నమస్తే, పద్మమ్మ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఆడవాళ్ళకి ఎంతో బలాన్ని ఇచ్చే రాగిపిండితో తోపు చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మూడే పదార్థాలు కావలసినవి: రాగిపిండి, కొంచెం కొబ్బరి, బెల్లము, కొద్దిగా నెయ్యి. ముందుగా బాండి పొయ్యి మీద పెట్టుకొని బటర్ వేసుకొని ఇట్లా రాగిపిండి వేయించుకోవాలి. ఉండగట్టుకోకుండా వేయించుకుంటే బాగుంటుంది. రాగిపిండి చాలా మెత్తగా ఉంటుంది కదా, అందువల్ల చుట్టుకుపోకుండా వేయించితే బాగుంటుంది. దాంట్లోనే కొంచెం కొబ్బరి పొడి వేయాలి, కొద్దిగా సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత కరగబెట్టిన మన బెల్లం నీళ్ళని అందులో పోసుకోవాలి. ఒకటికి పిండికి 1.5 వాటర్ సరిపోతుంది. బెల్లం ఎంతైతే రాగిపిండో అంతే బెల్లము. పైన కొంచెం నెయ్యి వేయాలి. మా చిన్నప్పుడు మా నానమ్మ అయితే నువ్వుల నూనె వేసి మాకు పెట్టేది. దీనివల్ల నడుము నొప్పులు రావు, ఆడవాళ్ళకి కడుపు నొప్పి కూడా రాదండి నెలసరప్పుడు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.